నమస్తే, news twenty four తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఈరోజు భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకత్వ సూచనల మేరకు నిర్మల్ జిల్లా కలెక్టర్కి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు ముత్యం రెడ్డి మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏలేటి లింగారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి రైతు హామీలను అమలు చేయాలని జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించారు. జిల్లా కిసాన్ మోర్చా ఇన్ఛార్జి నూతల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది నెలలు అవుతున్నా గానీ ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా రైతులతో చెలగాటమాడటం శోచనీయమన్నారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ అందరికీ చేస్తామని చెప్పి కేవలం అరవై శాతం మందికి మాత్రమే చేసి మిగతా నలభై శాతం మందిని మోసం చేసిన ఘనత రేవంత్ రెడ్డికి దక్కుతుందన్నారు. కౌలు రైతులకు రైతు బీమా వర్తింపచేస్తామని ప్రకటించి ఇప్పటికీ ఎక్కడా ఇవ్వకుండా మోసం చేసిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వందేనని దుయ్యబట్టారు.
మీరు వెంటనే బ్యాంకులోకి వెళ్ళి రెండు లక్షలు తెచ్చుకోండి, మా ప్రభుత్వం రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దానితో పాటు ఈ యొక్క బీఆర్ఎస్ ఐదు వేల రూపాయలు ఇస్తా ఉంది. రైతు భరోసా, రైతు పెట్టుబడికి ఈ ఐదు వేలు సరిపోవు, మేము ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి ఇస్తాం. కౌలు రైతులకు పన్నెండు వేలు పన్నెండు వేల రూపాయలు ఇస్తాం. అట్లాగే ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా అమలు చేయకపోవడం వల్ల బీఆర్ఎస్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగానికి ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా యోజనాన్ని అమలు చేస్తానన్నటువంటి చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ పంతొమ్మిది నెలలు గడుస్తా ఉన్నా ఇప్పటికీ ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో రైతులకు పెట్టుబడి భరోసా ఇవ్వలేకపోయిండ్రు, రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయలేకపోయిండ్రు. మొన్నటి రబీ సీజన్లో ఇప్పటికీ ప్రతి వడ్లకు బోనస్ ఇస్తానని చెప్పి పది రకాల పంటలు బోనస్ ఇస్తానని ఇప్పటికి ఏ పంటలు కూడా బోనస్ ఇవ్వలేకపోతున్నారు. కనుక ఈ రోజు భారతీయ జనతా పార్టీ మరియు భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈ రోజు నిర్మల్ నిర్మల్ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఒకటే చెప్పింది, మీరు ఇచ్చినటువంటి కాంగ్రెస్ హామీలు వెంటనే రైతాంగానికి ఇచ్చిన హామీని నెరవేర్చండి, లేకుంటే రైతు వెంటే భారతీయ జనతా పార్టీ ఉంటూ ఇచ్చేంత వరకు హామీలు ఇచ్చ ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు ఉద్యమాలు చేపడతామని చెప్పి ఈ రోజు జిల్లా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది.